ఇప్పుడు నువ్వు చెప్పే పెద్దనా, ఇప్పుడు చలపతి, చలపతి కదా పేరు, చలపతి.
నా పేరు సరస్వతి బా.
ఇప్పుడు శాంతిపురం కోఆపరేటివ్ సొసైటీ ప్రాథమిక సహకార సమితి
అప్పుడు మీరు పెట్టి తీసుకుంది లోను.
అది పెట్టాము. నీకు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నేను వెళ్ళి నేను అధికారం లేనప్పుడు అప్పుడు మీరు యాభై వేల రూపాయలు డబ్బులు తీసుకున్నారని
అప్పుడు లేదు. ఐదు వేలు వడ్డీ అడిగినారు ఇంకా జగన్ వచ్చిన తర్వాత.
కాదు. నేను అడిగేది ఏంటంటే నేనున్నప్పుడు ఇవాళ ఇది యాభై వేలు నీకు ఇచ్చింది రెండు వేలలో ఇరవైలో.
అవును అవును సార్, ఐదేళ్ళు
నేను నేను ఓడిపోయింది పంతొమ్మిదిలో ఓడిపోయాను. ఇరవైలో ఇది ఇచ్చారన్నారు. ఇరవైలో ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఇరవై ఐదుకి వచ్చాం జనవరికి. కాబట్టి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయింది నువ్వు డబ్బులు తీసుకొని ఈ లెక్క ప్రకారం. దాని ప్రకారం ముప్పై ఐదు వేలు వడ్డీ అయింది అంటున్నారు. అది ఎంత వడ్డీ కూడా చూసుకోవాలి. రెండు కలిపి ఎనభై ఐదు వేల రూపాయలు అప్పున్నావని నువ్వు. ఇప్పుడు నువ్వు ఎంత కట్టావు, ఏం చేశావు?
ఐదు వేలు కట్టినప్పుడు నేను కట్టినా.
ఐదు వేలు కట్టావు.
వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేసి నాకు డబ్బులు ఇచ్చినప్పుడు ఐదు వేలు పట్టుకున్నారు.
ఐదు వేలు పట్టుకున్నారు, నలభై ఐదు నలభై ఐదు వేలు ఇచ్చారు, నలభై ఐదు చేతికి ఇచ్చారు, ఐదు వేలు పట్టుకున్నారు.
నలభై నలభై ఐదు చేతికి ఇచ్చినారు.
నువ్వు ఐదు వేలు కట్టావు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు డెబ్బై ఐదు ఎనభై ఐదు వేలు కట్టమంటున్నారు. అర్థమైందా నీకు? ఎనభై ఐదు వేలు కట్టమంటున్నారు ఇప్పుడు. ఏది ఈ రోజుట్లో అయిన వడ్డీ అవన్నీ. అంటే నువ్వు ఈ డబ్బులు తీసుకో దేనికి ఖర్చు పెట్టావు?
నేను బోర్ వేపించినప్ప,
నీళ్లు పడ్డాయా?
నీళ్ళు పడినాయి. ఏడు వందలు తోలిపిస్తే బాప చెరువు ముంగట తోలిపిస్తే, కానీ మోటార్ పైపులు మోటార్లే తాగడానికి
పై నీళ్లు పడ్డాయి కానీ పైపులు మోటార్ లేదు.
లేదు. ఊరికి నాకు రెండు కిలోమీటర్లు. నువ్వు ఆడికి కూడా వచ్చి చెప్పి చెప్తే నేను ఊరికి నాకు
ఎంత దూరం మోటార్ వేసిన దగ్గర నుంచి పైపులు ఎంత దూరం పోవాలి పొలానికి?
పొలానికి ఆడి పొలం దగ్గరనే పొలం దగ్గరనే కట్టుకున్నా, అక్కడే కాపురం.
అన్నే అంటే అంటే ఇప్పుడు అక్కడే నీకు కావాల్సింది కాదు, కాపురం ఉన్నావు, నీళ్లు కూడా పొలంలోనే బావి పడిందా, బోరు కూడా పొలంలోనే పడింది.
బయలే బోరు బయలునే ఆ పంపు సెట్టు లాగేదిన పైపు లేదు.
ఇప్పుడు నీకు కావాల్సింది పంప్ సెట్ కావాలా,
ఆ దయచేయండి స్వామి.
పైపులు. ఈ అప్పు ఒకటి ఉంది, అప్పు ఏం చేస్తావు?
అప్పు కట్టమని కడతా నేను కొంచెం కొంచెం.
మళ్ళీ తర్వాత కడతావు. ఒక పని చేయి.
నేను బీదోడు, లోన్ మేము ఓల్డ్ పింఛన్ వస్తున్నాయి నాలుగు వేలు, ఇంకా దాంట్లో వడ్డీ నాలుగు వచ్చినప్పుడు అది కడతాము.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
మా ఉండే ఇప్పుడు దాంట్లోనే ఉంది సార్. మూడు ఎకరా నలభై సెంట్లు దాంట్లోనే బావి పెట్టిన, కాలువ దాంట్లోనే పోయింది. ఆడ నుంచి భూమిది.
ఇదే కదా భూమి, ఇదే కదా రాళ్ళ బుదుగూరు.
నెక్స్ట్ పేజ్
ఒక ఎకరా నలభై ఐదు సెంట్లు.
ఒక ఎకరా యాభై
దాంట్లో బావి చేసుకున్నా, దాంట్లో ఇల్లు కట్టుకున్నా,
పెద్దన్న.
ఒక ఎకరా యాభై నాలుగు సెంట్లు ఉంది.
దాంట్లో ఇల్లు కట్టుకున్నా, దాంట్లో పొలం చేసుకుంటా ఉన్నా.
రెండు డివిజన్లు, ఒకటి ఒక ఎకరా ఇరవై సెంట్లు, ఒకటి ముప్పై నాలుగు సెంట్లు, రెండు కలిపి
ఆ ముప్పై నాలుగు సెంట్లు కాలువ వెళ్ళిపోయింది, కాలువ వెళ్ళిపోయింది.
కాలువకి వెళ్ళిపోయింది. కాబట్టి నీకుండేది ఒక ఎకరా ఇరవై సెంట్లే ఉంటుంది.
అవునుపా. దాన్ని బోరే
నీకు ఈ ముప్పై నాలుగు సెంట్లు డబ్బులు ఇచ్చారా? ఇంకా ఇవ్వలా ఇవ్వలా.
ఇలేదప్పా, అదే కదా.
అది రెండు గ్రీవెన్సెస్, అది వర్కౌట్ చేసుకొని నువ్వు నువ్వు అర్థం చేసుకోవాల్సింది.
సరే
ఇమ్మీడియట్గా పంప్ సెట్ కట్టి ఆ డబ్బులు కూడా రీసెటిల్మెంట్కి రీషెడ్యూలింగ్ చేయమని, ఎంత అవుతుందో దాన్ని కూడా వర్కౌట్ చేసి నేను అది కలెక్టర్కి వాళ్ళకి చెప్తాను, దాన్ని రీషెడ్యూల్ చేయమంటాం.
సరే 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 సరే
ఇప్పుడు డబ్బులు కూడా కొంచెం కన్సెషన్ ఇచ్చేసి రీషెడ్యూల్ చేపిస్తాం.
సరే
ఆయనకి ఇది పంపులు పెట్టిస్తాం, పంపు పెట్టిచ్చేస్తాం.
రామారావు ఉన్నప్పుడు పోయి కట్టుకొని గుడిసేసుకుంటే ఆడ రామారావు ఉన్నప్పుడే
ఇది you you write down accordingly, then you will sort it out.
okay
Repay చేసిన అమౌంట్ కూడా లెక్కలో చూడాలి కదా సార్. రీపే చేశాను అంటున్నాడు, అది కూడా డిటాచ్ చేసి
అదే అవన్నీ కూడా చేసి అవన్నీ ఇక్కడ నువ్వు
తర్వాత ఐదు వేలు కట్టాడు.
ఐదు వేలు కట్టానన్నాడు,
ఐదు వేలు కట్టిన,
ఐదు వేలు కట్టాడు, ఐదు వేలు పట్టుకున్నారు.
ఐదు వేలు పట్టుకున్న తర్వాత తిరిగి ఐదు వేలు కట్టిన. ఈ జనార్దన్ సినిమా రమాని
ఐదు వేలు కట్టాడు.
రావాలి, అది అకౌంట్లోకి రావాలి.
చేసేసి ఇస్తావా సస్తావా అని అప్పుడు ఇస్తా ఇస్తాను.
ఓకే, నువ్వు నువ్వు పని చేయి. ఆయన చెప్పింది కూడా ఒక నోటు తయారు చేసి నీ అండర్స్టాండింగ్ ప్రకారం ఆ నోటు కూడా పెట్టాలి
మీకు కూడా సార్ రామాయణం
సరే సార్ సరే
ఇందులో. సో that ఆ నోటు పెడితే ఈ అవగాహన అతను అతన్ని రాయలేకపోవచ్చు, చెప్పినప్పుడు అది కూడా రాస్తే అది బెటర్ అండర్స్టాండింగ్ కోసం దాన్ని బేస్ చేసుకొని కేసు అంతా డీల్ చేస్తారు.
వెరీ ఇంపార్టెంట్ ఇది, మన వాళ్ళు కూడా చెప్పాలి.
సరే
వాళ్ళు చదివే నోట్స్ కూడా మీరు రాసుకోవాలి.
అందరికీ నువ్వు ట్రైన్ చేయాలి. That is where you are now.
రాసుకుంటే
కాబట్టి ఇది సిస్టమ్ ఇంకా నాకు పర్ఫెక్ట్ కాలేదు, టై టైం పడుతుంది, అర్థం చేసుకోవాలి, కరెక్ట్గా ప్రాసెస్ చేయాలి, సాల్వ్ చేయాలి.
నోట్లో నోట్కి డిస్క్రిప్షన్ ఆఫ్ గ్రీవెన్స్ అని ఒకటి ఉంది సార్.
రెండు ఆవులు మేపుకుంటాను, నీళ్లు కూడా లేవు నాకు అక్కడ తాగేదానికి, మీకు తీరు నా
డిస్క్రిప్షన్ ఆఫ్ గ్రీవెన్స్ అని ఉంది సార్. దాంట్లో మనం వాళ్ళు చెప్పింది నోట్ చేస్తాం సార్. నీట్గా అది పీజీఆర్ఎస్లో ఇంటిగ్రేట్ అవుతుంది సార్.
అది చేశారా లేదా ఒక చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఒక ఉదాహరణకి ఇది ఒక కేసు.
అలాగే సార్.
ఇది ఇలాంటివి వచ్చినప్పుడు నాకు వికాస్ ఉన్నాడు ఇక్కడ, వికాస్ నిరమనండి.
సార్
వికాస్ అంటే ఇప్పుడు ఏంటంటే ఇతను లోన్ తీసుకున్నాడు. లోన్ తీసుకొని ఆ లోన్ని ఐదు వేలు పట్టుకొని ఇచ్చారు, కానీ యాభై వేలు రికార్డ్ చేశారు. అతను చెప్పేది ఐదు వేలు కట్టాడు, అయినా యాభై వేలు ఉందని చెప్పి పెట్టారు. దానికి ఎయిటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇదేశారు, కానీ దానిపైన పంపు ఇవ్వలేదు. బోర్ వేసాడు అంతవరకే. ఆ బోర్ వేసిన దానికి యాభై వేలు ఎనభై ఐదు వేలు అయింది ఇప్పుడు.
This how problems will complicate. ఎనభై ఐదు వేలు without any use for the last four years.
Correct sir.
Now you want pump set. ఈ లోన్ని రీషెడ్యూల్ చేసి ఈ పంప్ సెట్ ఇచ్చి ఫ్రీగా, then ఆయనకుండేది ఒక ఎకరా ఇరవై సెంట్లు, అది సెట్ చేద్దాం. ముప్పై సెంట్లు కాలువకి ఇచ్చాడు అందరినీ దానికి కాంపన్సేషన్ పే చేయాలి.
ఐదు కోట్లు సార్, ఐదు కోట్లు ఉంది సార్ ఆయనకి. ఇంకా ఐదు కోట్లు రావాలి sir. I have written to the government.
ఎక్కడికి
అంటే బిల్స్ సార్, అంటే Budget రావాలా?
Bills sir. Sir, V Kota నుంచి సార్, అది పది నుంచి అది.
అది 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 వర్కౌట్ చేద్దాము, అది సెపరేట్ వచ్చినప్పుడు ఇద్దాం.
Right sir,
నేనేమంటానంటే ఇక్కడ మీరు చేయాల్సింది ఆయన లోన్ని రీషెడ్యూల్ చేయడం, interest ఇవ్వడం ఇరవై వేల కింద బ్యాంకుతో మాట్లాడేసి, తర్వాత ఈ పంప్ సెట్ ఎంత అవుతుందో పైపులు పంప్ సెట్కి ఇమీడియట్ శాంక్షన్ చేసి టోటల్ గ్రాంట్ ఇస్తాం, నేను ఇస్తాను.
right sir,
అది ఇచ్చేసి మీరు నా డిస్క్రిప్షన్ కింద మీరు అది చేసేయండి.
right sir.
Okay,
అవును, నేను నమ్ము
వన్ గ్రీవెన్స్ త్రీ ఇష్యూస్గా మారింది ఇక్కడ. అది ఇంపార్టెంట్.
అవును సార్.
దాన్ని అర్థం చేసుకోవాలి.
అది.
అర్థం సో that నీకు ఒక ఐడియా ఉండాలి భవిష్యత్తులో అతను వచ్చినా కూడా ఇక్కడికి. That is how you have to create confidence. సమస్య పరిష్కారానికి దోహదం చేయాలి. ఓకే, మీరు వర్కౌట్ చేయండి.
నాకు నాలెడ్జ్ అవేర్నెస్
అది రావాలి.
ఫోన్ చేసేసి
చాలా ప్రాసెస్ రీఇంజనీరింగ్ చాలా జరగాలి.
రావాలి. ఒకటి ఎత్తితే మూడు ఇష్యూస్ వచ్చినాయి.
పంప్ సెట్
అది ఈయన పిఏ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి.
పిఏ కూడా వాళ్ళతో ఒకవేళ అవసరమైతే నీకు డౌట్ ఉంటే నువ్వు నువ్వు కాల్ చేయాలి ఆయన్ని,
సరే సార్.
మీ మేనేజర్ని. Manager has to guide you. మీరంతా కూర్చొని డిస్కస్ చేయాలి సాయంత్రం అయితే.
మేము వస్తా.
ఓకే అమ్మా, నువ్వు రెండు ధైర్యం కూడా వేస్తారు బా. రెండు రోజుల్లో ఫా forty
I make it
దేవునికి సమానం.
నో you know you know you know నువ్వు మాట నలభై ఎనిమిది గంటల్లో ఆయనకి పంపెళ్ళి పెడి పెట్టండి.
right sir.
Special sanction తీసుకొని ఇచ్చేస్తాం.
Note sir.
Forty eight అవర్స్లో వెళ్ళిపోతుంది, ఎరెక్ట్ చేసేయండి. తర్వాత ఈ రెండు ప్రాసెస్ చేసేయండి.
Check.
Okay, నోండి.
Sir, actually ఇంకా మూడు ఉన్నాయి. లాస్ట్ ల్యాండ్ ఉంది సార్. ల్యాండ్ ఒకటి స్పెషల్ పెట్టమన్నాను.
నేను ఒక నిమిషం.
ల్యాండ్ వెళ్ళిపోతారు.
ఏంటా నువ్వేంటా?
సార్.